హాయ్ అండి, పంజాబీ స్పెషల్ రాజ్మా కర్రీ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది, అలానే చాలా హెల్దీ కూడాను. ఈ రాజ్మా కర్రీ వచ్చేసి రైస్లోకే కాదండి, రోటీస్లోకి, పూరీలోకి, అలానే బగారా అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హై ప్రోటీన్ ఉన్న రాజ్మా కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ఇక్కడ నేను ఒక కప్పు బీన్స్ తీసుకున్నానండి. నైట్ అంతా నానబెట్టుకున్నాను. మార్నింగ్ శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్ పోసుకొని కొద్దిగా బిర్యానీ ఆకు, కొద్దిగా ఉప్పు వేసుకొని లిడ్ పెట్టేసి 5 to 6 whistles రానిచ్చాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని 2 లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక యాలుక, 2 బిర్యానీ ఆకు వేసుకొని మసాలాలన్నీ బాగా వేయించుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా కొద్దిగా వేగడానికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయ అంతని బాగా మగ్గించుకున్నాను. తర్వాత ఒక పెద్ద టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కూరకు సరిపడినంత కారం వేసుకున్నాను. వేసుకొని మసాలాలన్నీ నూనెలో బాగా వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత పెద్ద టమాటోస్ 2 బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. టమాటోస్ని కూడా ఆయిల్లో బాగా వేయించుకున్నాను. అలానే కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టి టమాటాస్ అన్నిటిని బాగా మగ్గించుకున్నాను. తర్వాత ఇక్కడ పైన అయితే ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. పైన బిర్యానీ ఆకైతే తీసేసాను. తర్వాత టమాటోస్ అయితే బాగా మగ్గిపోయాయి. మనం ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసేసుకొని బాగా తిప్పుకోవాలి. మనకు కర్రీకి సరిపడినంత వాటర్ వేసుకొని మనకి ఎంతవరకు అయితే గ్రేవీ కావాలో అంతవరకు చూసుకొని కొత్తిమీర జల్లేసుకుంటే మనకి రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.